ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్నటి వీడియోలో 40వ శ్లోకం వరకు కూడా మనం చెప్పుకున్నాము కదా. మరికొన్ని శ్లోకాల గురించి ఈరోజు వీడియోలో చెప్పుకుందాం. ముందుగా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో నోటిఫికేషన్స్ మీకైతే వస్తాయి. 41వ శ్లోకం. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. మరి అసలు అర్జునుడు అంటే బాధపడుతున్నాడు కదండి శ్రీకృష్ణుడి దగ్గర. మరి తన వారందరినీ కూడా సైన్యంలో చూచి అందరూ చనిపోతే మరి ఎట్లా ఏంటి, నాకు అందరి ప్రాణం తీసిన తర్వాత వచ్చే ఈ రాజ్యము, ఈ భోగాలు, వీటిని నేను వేటితో ఎలా అనుభవించాలి, ఎవరితో కలిసి సంతోషాన్ని పంచుకోవాలి అనుకుంటూ మరి ఎంతో బాధపడుతున్నాడు. మరి అసలు ఈ అధ్యాయం పేరే అర్జున విషాద యోగ. అంటే అర్జునుడు విషాదం, అర్జునుని యొక్క విషాదం గురించి ఈ అధ్యాయంలో చెప్పుకుంటున్నాము. మరి అర్జునుడు ఇంకా ఏం చెప్తున్నాడు అంటే, దురాచారములు వంశములలో చోటు చేసుకొనగానే చపలమతులగు స్త్రీలు చెడు అలవాట్లకు బానిసలగుతారు. స్త్రీలు నియమములు తప్పగనే జాతులన్నీ సాంకర్యమునందును కనుక వంశ నియమములెన్నప్పటికీ చెడరదు. వృష్ణి వంశమును ప్రకాశింపజేసిన వాడవు నీవు కదా కృష్ణ. వంశాచారములను నశింపజేయు ఈ యుద్ధమును ఎట్లు చేయమందువు అని చెప్పి కృష్ణుడిని అర్జునుడు అడుగుతున్నాడు. మరి ముందు శ్లోకంలో మనం చెప్పుకున్నాము కదా, మరి ఒక్కొక్క వంశానికి ఒక్కొక్క ఆచారం అయితే ఉంటుంది. మరి అన్ని వంశాల వారు, అన్ని వంశానికి సంబంధించిన వ్యక్తులు కూడా మరి పెద్దవాళ్ళందరూ ఈ యుద్ధంలో ఉన్నారు. ఈ యుద్ధం వల్ల నశించిపోయారు. నశించిపోయారంటే అప్పుడు మరి వంశాచారములు కూడా నశించిపోతాయి. మరి ఆ ప్లేస్లో, ఆ స్థానంలో దురాచారాలు ప్రవేశించి వంశమంతా కూడా చెడిపోతుంది కదా అని మరి ముందు శ్లోకంలో మరి అర్జునుడు చెప్పిన విషయాన్ని మనం చెప్పుకున్నాం కదా. మరి ఎప్పుడైతే ఆచారాలు, వంశాచారాలన్నీ నశించిపోయి అక్కడ దురాచారాలు చోటు చేసుకుంటాయో ఆ దురాచారాలు ఏమిటి అంటే మరి చపలమంతులు అంటే మంచి బుద్ధి లేని స్త్రీలు ఏం చేస్తారంటే చెడు అలవాట్లకు బానిసలవుతారు. అలాగే స్త్రీలు నియమములు తప్పగానే జాతులన్నీ కూడా సాంకర్యమునందును అంటే అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి ప్రేమ వివాహాలని, ఒక వంశం వాళ్ళు ఇంకొక వంశం, అట్లా ఒక కులం వాళ్ళు ఇంకొక కులంతో అలా జరుగుతుంది కదా. ఇలాంటి వాటిని సాంకర్యము అంటారనమాట. మరి సాంకర్యం అవుతాయి జాతులన్నీ కూడా. మరి వంశ నియమములు ఎన్నటికీ చెడిపోకూడదు కదా. మరి వృష్ణి వంశమును ప్రకాశింపజేసిన వాడవు నీవు కదా శ్రీకృష్ణ. మరి అలాంటప్పుడు ఈ వంశాచారములను నశింపజేయు ఈ యుద్ధమును నువ్వు ఎలా చేయమంటున్నావు అని చెప్పి అర్జునుడు శ్రీకృష్ణుడిని అడిగాడంట. మరి ఇంకా ఏమడిగాడు? శంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. మరి ఎవరి వల్ల అయితే వంశధర్మాలు చెడిపోయి తద్వారా జాతులు సంకరము అవుతాయో, మరి అంతే కదండి. మరి ఒక కులం అంటే ఒక ఇప్పుడు జరిగే ప్రేమ వివాహాలన్నీ కూడా ఒక కులము వాళ్ళు ఇంకొక కులాన్ని అలా, అంటే జాతులు ఒక జాతి వాళ్ళు ఇంకొక జాతిని అలా ప్రేమ వివాహాలు చేసుకోవటం, ఇలా చెడుగా ఇదవటం ద్వారా సంకరములు అవుతారు. అలాంటి వారి వంశము కూడా ఘోర నరకం అనుభవించును కదా అని చెప్పి అర్జునుడు అడుగుతున్నాడు. మరి అంతేకాదు, ఇంకా ఆచారహీనులకు వీరు చేసే పిండ ప్రదానాదులు తర్పణాది కర్మలు నిష్ఫలములై వీరి పితరులకు అవి చెందక అచ్చట నుండి వారును భ్రష్టులగుదురు కదా అని చెప్పి అడుగుతున్నారంట. అంటే ఏంటి అంటే మనం పాపపు పని చేస్తూ మనం సంకర జాతి అంటే సంకరము, మన జాతులను సంకరములు చేసేసి అలాంటి వాళ్ళు అంటే మరి పెద్దలకు చనిపోయిన రోజు పిండ ప్రదానాలు తర్పణాలు చేస్తారు కదండి. మరి ఇవన్నీ కూడా చేయటం వల్ల ఏంటి అంటే ఆ ఆచారహీనులు అవి వాళ్ళు ఈ పిండ ప్రదానం తర్పణాది కర్మలు చేయటం వల్ల ఏంటి అంటే అవి నిష్ఫలమైపోతాయి అంట. అంటే పితరులు తీసుకోరు. మరి వీరి పితరులకు అవి చెందక అంటే వాళ్ళు మరి తీసుకోనప్పుడు నిష్ఫలమైనప్పుడు వాళ్ళు తీసుకోనప్పుడు అవి చెందవు కదండి వాళ్ళకి. మరి అక్కడ నుండి వారును కూడా భ్రష్టులగుదురు కదా అని చెప్పి అడుగుతున్నారంట. మరి మనం మామూలుగా చెప్పుకుంటూ ఉంటాం కదండి, ఏదైనా ఒక వివాహం చేసేటప్పుడు కానీ ఒక పని చేసేటప్పుడు అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలి అని అలా చెప్తూ ఉంటాం కదండి. మరి ఏంటి అంటే మన పిల్లలు చేసే పాపాలు పుణ్యాలు కూడా మన తల్లిదండ్రులకి కానీ మన పిల్లలకి కానీ కొంత వాటి యొక్క ఫలితం అనేది వస్తుంది అని చెప్పి మనకు మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ఏంటి అంటే ఇక్కడ పిల్లలు ఆచారహీనులయ్యి వాళ్ళు పిండ ప్రదానం చేయటం వల్ల ఆ ఆచారహీనులైన వాళ్ళ యొక్క పాపాలు కొంత అనేది వారి తల్లిదండ్రులకు కూడా అంటే చనిపోయి అక్కడ చనిపోయిన వాళ్ళ పితరులకు అంటే పెద్దవాళ్ళకు కూడా ఆ పాపాలని వచ్చి వాళ్ళు కూడా భ్రష్టు పడుదురు కదా అని చెప్పి ఇక్కడ అర్జునుడు అడుగుతున్నాడు. మరి ఇంకా ఏం చెప్తున్నాడు, ఏం అడుగుతున్నాడు అంటే, దోషైరేతై కులజ్ఞానాం వర్ణ సంకరకారకై ఉత్సాద్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. మరి బ్రాహ్మణులు క్షత్రియాది విభాగాలు జాతులు లేక వర్ణములు అని అంటారనమాట. అంటే మనం ఇప్పుడు చెప్పుకుంటాం కదండి క్యాస్ట్. మరి బ్రాహ్మణులు, వైశ్యాసు, లేకపోతే చౌదరీసు, నాయుడుస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్ అంటే వాటిని జాతులు వర్ణాలు అని అంటారు. మరి జీవించుటకై చేపట్టిన వృత్తిని బట్టి కులములు నిర్ణయించబడతాయి. ఇంతకు ముందు రోజుల్లో ఏంటి అంటే క్షత్రియులు యుద్ధాలు చేయటం, అలాగే పరిపాలన చేయటం అనేది చేసేవాళ్ళు. అలాగే బ్రాహ్మణులు ఏం చేసేవాళ్ళు అండి, పూజాది కార్యక్రమాలు చేసేవాళ్ళు. అలాగే మరి వైశ్యాస్ అంటే వైశ్య కులం వాళ్ళు వ్యాపారాలు చేసేవాళ్ళు. ఇలా ప్రతి అంటే వాళ్ళు చేసే వృత్తిని బట్టి వాళ్ళ కులములు అనేవి నిర్ణయించబడాయి. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా వ్యాపారాలు చేస్తున్నారు. అలాగే బ్రాహ్మణులు పూజాది కార్యక్రమాలు మానేసి వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, లేదంటే వ్యాపారాలు చేస్తున్నారు. ఇలా ఒక జాతి వాళ్ళు అంటే ఏ జాతి వాళ్ళు ఏ పని చేయాలి అనేది ఈ రోజుల్లో అయితే ఏం లేదనమాట. ఎవరికి తోచిన పని వాళ్ళైతే చేస్తున్నారు. కానీ ఇంతకు ముందు రోజుల్లో ఏంటి అంటే వాళ్ళు చేసే వృత్తిని బట్టి వాళ్ళ జాతులు కులములు అనేవి నిర్ణయించబడాయి. మరి ప్రతి వ్యక్తి జాతితః పాటించవలసిన విధులు కొన్ని మరణానంతరము అవి మానరాదనమాట. మరి ఏంటంటే వాళ్ళు ఇప్పుడు కొంతమంది బ్రాహ్మణులు అయితే కొన్ని విధులు అంటే వాళ్ళు నిర్వర్తించాలి అని చెప్పి ఇట్లా ప్రతి ఒక్క జాతికి కూడా కొన్ని నియమాలు అనేవి విధులు అనేవి ఉంటాయి. మరి అవి మరణానంతరం కూడా మానకూడదు అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. అవి జాతి ధర్మములు. అవసరాన్ని బట్టి వృత్తులు మార్చుకోవలసి వచ్చును. ప్రతి వృత్తికి కొన్ని కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ఏ వృత్తిని స్వీకరించిన వారు ఆ కట్టుబాట్లు పాటించాలి. వీటిని కులధర్మములు లేక వృత్తి ధర్మములు అని అంటారు. మరి జాతి ధర్మాలు ఎట్లు శాశ్వతమో ఆయా వృత్తిని అంటి పెట్టుకొని ఉన్న కులధర్మములు కూడా శాశ్వతములే. మరి పరంపరగా వచ్చే వారికే ఆయా ధర్మములను ఆచరించు నేర్పరితనం ఉంటుంది. చేతకాని వారు చేపట్టిన వృత్తి సత్ఫలితములనివ్వదు, పాడైపోతుంది. వృత్తి సాంకర్యమునకు కారకులైన ఆ నియమభ్రష్టుల యొక్క ఈ దోషపు కృత్యములచే ఆ జాతి ధర్మ కుల ధర్మములు రెండూ కూడా లోపించి పాడైపోతాయి కదా అని చెప్పి అర్జునుడు చెప్తున్నాడు. మరి ఏంటి అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, మరి వ్యాపారం చేసే వాళ్ళకి కొన్ని కట్టుబాట్లు, కొన్ని ఆచారాలు అలా ఉంటాయన్నమాట. అలాగే బ్రాహ్మణులకి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. మన ఉదాహరణకి మరి వాళ్ళు పొద్దున్నే లేవాలి, సంధ్యావందనం చేయాలి, ఇలా కొన్ని ధర్మాలు అనేవి ఉంటాయి అన్నమాట. వాటిని కులధర్మం అంటారు, లేక వృత్తి ధర్మం అని కూడా అంటారు. మరి మన ముందు వాళ్ళు మనకి చెబుతుంటేనే మనకి అవి అనేవి తెలుస్తుంటాయి. మరి మన పెద్దవాళ్ళు లేరనుకోండి, మనకి చెప్పేవాళ్ళు ఎవరు లేరనుకోండి, మనకి ఇష్టమైనట్టు మనం చేస్తాము. అదే మనం ఒక వ్యాపారం చేయాలి, మనం మన పెద్దవాళ్ళు ఉన్నంత వరకు మనకు ఆ వ్యాపారం అనేది మనం ఏమీ నేర్చుకోలేదు, వాళ్ళు మనకి చెప్పలేదు అనుకోండి, మరి మన వాళ్ళ తర్వాత మనం చేయాలి అంటే మనకి పూర్తి అవగాహన అనేది ఉండదు. కాబట్టి ఆ వృత్తి అనేది పాడైపోతుందన్నమాట. అది ఎలా చేయాలి అనేది మనకి తెలియనప్పుడు, మనం ఆ పని చేయలేనప్పుడు ఆ వృత్తి అనేది పాడైపోతుంది. అలాగే మరి ఆ పని చేయలేనప్పుడు మరి సంసారాన్ని పోషించుకోవటానికి వాళ్ళు ఏం చేస్తారు, వేరొక వృత్తి అనేది వాళ్ళు ఎంచుకుంటారు. ఇలా వృత్తి సాంకర్యము కూడా జరుగుతుందనమాట. మరి అలా వృత్తి సాంకర్యము జరగటం వల్ల కూడా నియమ భ్రష్టులు అవుతారు. మరి అంతే కదా, మరి అసలు వాళ్ళ వృత్తిలో ఉన్న విషయాలే వాళ్ళకి తెలియనప్పుడు మరి వేరొక వృత్తిలో ఉన్న విషయాలు వాళ్ళకి అసలు మరి తెలియజాలవు కదా, తెలియవు కదా. మరి అలాంటప్పుడు ఆ నియమాలు అనేవి వాళ్ళు త్రోసిపుచ్చేస్తారు, అంటే పక్కన పెట్టేసేసి వాళ్ళకి చేతైన విధంగా వాళ్ళు ఆ పని అనేది చేసుకుంటూ ఉంటారు. అలాంటి ఈ దోషకృత్యాల చేత ఏమవుతుంది అంటే ఆ జాతి ధర్మాలు కుల ధర్మాలు అనేవి రెండూ కూడా లోపించి అంటే తగ్గిపోయి పాడైపోతాయి అన్నమాట. అంటే ఏంటి అంటే ఈ పని ఇలాగే చేయాలి అనేది వదిలేస్తారు. ఈ పని ఇలా చేయాలి అనేది వదిలేసి వాళ్ళకి చేతైన విధంగా వాళ్ళకి నచ్చిన విధంగా చేసుకుంటే మరి ఆ వృత్తి ధర్మాలు పాడైపోతాయి కదా కృష్ణ అని చెప్పి అర్జునుడు అడుగుతున్నాడు. మరి ఇంకా ఏం అడుగుతున్నాడు, ఏం బాధపడుతున్నాడు అనే విషయాల గురించి మనం రేపటి వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 41 నుంచి 47 శ్లోకాల వరకు కూడా ఒకసారి పారాయణ చేసుకుందాము. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియాః దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. ఉత్సన్నకులధర్మాణాం మనుష్యాణాం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యత్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. యది మాం అప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయः ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. ఏవముక్త్వార్జునः సంఖ్యే రథోపస్థ ఉపావిశత్. విసృజ్య సశరం చాపం శోకసంవిఘ్నమానసః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.